పించా ఇప్పుడు నేను నిలబడి ఉన్న ప్రాంతం కడప జిల్లా. ఆ డ్యామ్ మీకు కనపడుతుంది కదా, వాటర్ అంతా పడుతుంది. దాని వెనక ఉన్న ప్రాంతం చిత్తూరు జిల్లా. నాకు చాలా ఇష్టమైనటువంటి ప్రాంతం ఇది, చాలా ప్రేమపూర్వకమైనటువంటి ప్రాంతం ఇది. ఎందుకురా అంటే ఇది మా అమ్మగారు ఊరు. ఈ నుంచి ఒక <clears throat> 6 kilometres పోతే పెదినాయన కాలువ, అమ్మగారు ఊరు. చిన్నప్పుడంతా ఈ పించా నది, ఈ కాలువ, ఈ నదిలోనే మేము పెరిగిందంతా కూడా, మా బాల్యం అంతా గడిపింది కూడా అంతా ఇటువైపే. ఇదంతా ఈ ఇప్పుడు వెనక వెళ్తున్నటువంటి ఇది ఏదైతే ఉందో ఇది మొత్తం మా ఊరు దాకా వెళ్తుంది. మేము హ్యాపీగా అక్కడ ఈత కొట్టేవాళ్ళం చిన్నప్పుడు. బాల్యం, కోతి కొమ్మచ్చులు, మామిడి తోపులు, చాలా ఆనందంగా ఉండేది. ఒకసారి మీకు కూడా పించా డ్యాము దాని యొక్క పరిస్థితి చూపిద్దామని. ఇప్పుడు మొన్న పడిన వానలకి లాస్ట్ గేట్ ఒకటి కొంచెం కొద్దిగా ఎత్తారు, మధ్యలో గేట్ ఎత్తలేదు, దాని పక్క గేట్ ఒక ఇంకొంచెం మాత్రమే ఎత్తారు. వాటర్ కిందకు వదులుతున్నారు. చాలా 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 ఆనందంగా ఉంది చూడడానికి. ఇది పరిస్థితి. మీకు ఒకసారి నేను ఎక్కడైతే డ్యాము 2022లో వచ్చిన వరదలకి ఈ డ్యామ్ కొట్టుకుపోయింది. మీకు ఎర్రమట్టి ఉంది కదా, దాని పక్కన ప్రాంతం అంతా కొట్టుకుపోయింది. ఇది కొట్టుకుపోవడం రాయంపేట దగ్గర ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా దగ్గర, రాజంపేట దగ్గర ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్ట్ ఒకటి ఉంది. అది ఆ ప్రాజెక్టు ఈ వాటర్ ఫోర్స్ దాదాపు TMC పైగా వాటర్ ఒక్కసారిగా వెళ్ళిపోవడం, అక్కడ అన్నమయ్య దీంట్లో కూడా ఉన్నటువంటి వాటర్ కూడా ఎక్కువ అవడంతో ఆ డ్యామ్ ఒక్కసారిగా అంతా వెయిట్ తట్టుకోలేక ఆ డ్యామ్ మొత్తం కొట్టుకుపోయి కొన్ని ఊర్లు వందల మంది చనిపోయారు. ఊర్లు ఊర్లు సమూలంగా నాశనమయ్యాయి. దానికి కారణమైంది ఇక్కడే. మొదట డ్యామ్ తెగింది ఇక్కడ. డ్యామ్ మీకు చూపిస్తాను, ఇదిగోండి జూమ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఈ ప్రాంతం అక్కడ మొత్తం సిమెంట్ వేస్తున్నారు కదా ఇప్పుడు. ఈ ప్రాంతం అక్కడ ఆ సైడ్ మొత్తం కొట్టేయడం ద్వారా అది మొత్తం ఎగిరిపోయింది. టోటల్ అటు సైడే మొత్తం వాటర్ అంతా ఆ విధంగా అటు మొత్తం అటు ఫుల్గా డ్యాంలో నీళ్ళంతా ఖాళీ అయ్యి ఫోర్స్కి అన్నమయ్య డ్యామ్ కూడా తెగిపోవడం, కొన్ని వందల మంది ప్రాణాలు పోవడం జరిగింది. చాలా బాధాకరమైన సంఘటన అది మాత్రం. అదండి పరిస్థితి ఆ డ్యామ్ అక్కడ. ఇక్కడ దీనిపైన పించా అని రాసి ఉండేవాళ్ళు. దీనికి ప్రాముఖ్యతనిచ్చింది ఎవరు తెలుసా? సూపర్ స్టార్ కృష్ణ గారు. ఒక సినిమాలో తిరుపతి ఈ పించా దగ్గరకు వచ్చి ఇక్కడ షూటింగ్ చేశాడు తను. ఆ షూటింగ్ అప్పుడు దీనిపైన ఇక్కడ ఇదే విధంగా స్లోప్ అంతా ఉండేది, దానిపైన పించా అని రాసి చూపించారు. ఇక్కడ ఒక అద్భుతమైన సూపర్ హిట్ సినిమా కూడా, సినిమా పేరు టక్కున గుర్తు రావట్లేదు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఇక్కడ తీశారు సినిమా 80లో. ఇది 70 ప్రాంతాల్లో కట్టినటువంటి డ్యామ్ ఇది.
చూడండి పూర్తిగా డ్యామ్ వాటర్ ఎంత బాగుంది కదా చూడ్డానికి. గేట్ ఎత్తినా కానీ ఆ ఫోర్స్కి గేట్ పైనుంచి కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ గేట్ తీయలేదు, కాకపోతే ఫోర్స్కున్న గ్యాప్లో వాటర్ వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత హాయిగా ఉంది కదా, ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది ఇది చూడ్డానికి. ఇది ఇంకా ఇలాగే వెళ్ళిపోతే రెండు కొండల మధ్య, ఆడ కనపడే రెండు కొండల మధ్య వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి అటు వెళ్తే అన్నమయ్య ప్రాజెక్టులోకి పోతాయి నీళ్ళు అక్కడ కూడా. ఇది మా పించా యొక్క ప్రస్తుతానికి మా పించా యొక్క విశేషాలు. ఎంతో హాయిగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపినటువంటి ప్రాంతం ఇది. ఒకసారి పైకి వెళ్ళి ఇంకొక వీడియోలో పైన డ్యామ్ పై నుంచి కూడా మీకు నార్మల్ వీడియోలో పెడతాను. ఇది లైవ్లో ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి ఇదంతా మీకు చూపించడం జరుగుతుంది. మన ధర్మం మనం కాపాడుకోకపోతే నెక్స్ట్ జనరేషన్కి ఇంత ఆనందాన్ని, ఇప్పుడు జనరేషన్ మేము పొందిన ఆనందం పొందలేరు. నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. దయచేసి మన భారతీయతను కాపాడుకుందాం, గోమాతల్ని రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. వినండి, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు మీ పిల్లలతో మాట్లాడండి. మీ యొక్క ధర్మం గురించి, మీ యొక్క పద్ధతుల గురించి, ఆచారాల గురించి, మీ బాల్యం గురించి కూడా మీరు పిల్లలకు వివరించండి, ఎలా ఉంటుంది ఏంటి అని. దాని ప్రకారం పిల్లల యొక్క మనస్తత్వం కూడా మారే అవకాశం ఉంటుంది కాబట్టి మార్చండి దయచేసి. మన సంప్రదాయాల్ని, ధర్మాన్ని కాపాడుకోవడానికి ఒక అడుగు ముందుకేయండి, ఆలోచించండి. చూస్తూనే ఉన్నాము ఇప్పుడు బ్లాస్ట్ల సంగతి ఎలా జరుగుతున్నాయి, బ్లాస్ట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఎలాంటి వారు టార్గెట్ చేస్తున్నారు, ఎలాంటి వారు ఉగ్రవాదులుగా మారుతున్నారు అని. దీన్ని రక్షించుకోవాలి, దీని నుంచి బయటపడాలి అని అంటే ప్రతి తల్లిదండ్రి వారి బిడ్డలకు అవగాహన కల్పించండి. మిగతా వాళ్ళు ఎలా కల్పిస్తున్నారో అలా అవగాహన కల్పించండి. ఖచ్చితంగా భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం. సనాతన ధర్మ రక్ష బోర్డు సాధనకై చేయి చేయి కలుపుదాం. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, గోవిందా గోవింద.